నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 107. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే కళ్యాణ్ చూపించిన వైపు చూసిన కృతి ఎదురుగా ఉన్న వాటిని చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసింది. రెడ్ కలర్ 5 అడుగుల టెడ్డీ బేర్, మధ్యలో లవ్ సింబల్ షేప్లో ఉన్న దానిపై my love కృతి అని ఉంది. పక్కన పెద్ద చాక్లెట్ గిఫ్ట్ ప్యాక్, దానికి ఒక నోట్ అంటించి ఉంది. కృతికి అంతా అయోమయంగా ఉంది. కృతి అమ్మ నాన్న అన్న వదిన నలుగురు నాలుగు దిక్కులా నిల్చొని తనని సీరియస్ ఫేస్తో చూస్తుంటే అందరి వైపు ఒకసారి చూసి మెల్లిగా అడుగులు వేస్తూ వాటి దగ్గరికి వెళ్ళి నోట్ తీసి చూసింది. నా గుండె గుడిలో కొలువై ఉన్న దేవతకు ప్రేమతో అందిస్తున్న చిరుకానుక, ఇట్లు నీ ప్రేమ కోసం తప్పించే ఒక పిచ్చి మనసు, విత్ ఇన్ఫినిట్ లవ్, పక్కన లవ్ సింబల్. అది చూసిన కృతికి మైండ్ బ్లాక్ అయ్యి చేతిలో నుండి ఆ నోట్ జారి కింద పడిపోయింది. కృతి వైపు సీరియస్గా చూస్తూనే కిందకి వంగి ఆ నోట్ తీసుకుని చదివిన కళ్యాణ్ మొహం కోపంతో ఎర్రబడింది. ఆ నోట్ను చింపి పక్కకు విసిరేసి, ఏంటిది కృతి అన్నాడు కోపంగా. కృతి షాక్ నుండి తేరుకొని, ఏంటన్నయ్య ఇది, మీరు ప్రాంక్ చేస్తున్నారు కదా అని అడిగింది పల్లికిలించి అందరి వైపు చూస్తూ. అందరూ అలాగే సీరియస్గా చూస్తుంటే ప్రాంక్ కాదా అని బిక్కమొహం వేసుకొని, ఎందుకలా చూస్తున్నారు, ఇవి పంపించిందెవరో నాకు తెలీదు, ఎవరో పంపిస్తే నన్ను దోషులా చూస్తున్నారేంటి, అసలు ఎలా వచ్చాయి ఇక్కడికి అని అడిగింది. కొరియర్ బాయ్ ఇచ్చి వెళ్ళాడు. నిజం చెప్పు కృతి, నీ వెంట ఎవరైనా పడుతున్నారా, నిన్ను ఇబ్బంది పెడుతున్నారా, వాడి అంతు చూస్తాను అని కళ్యాణ్ కోపంగా అంటుంటే, అన్నయ్య ఎవరు నన్ను ఇబ్బంది పెట్టలేదు, నన్ను ఫాలో అవుతున్నట్టు కూడా నాకు అనిపించలేదు, అలాంటిది ఏమైనా ఉంటే నేను మీకు చెప్తాను కదా కృతి మాటలకు. మరి ఎవరు పంపించుంటారు, నిన్నెవరో సీక్రెట్గా ఫాలో అవుతున్నట్టున్నారు, వాడెవడో నాకు దొరకాలి, అయిపోయాడు నా చేతుల్లో, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని కృతికి చెప్పి టెడ్డీపై my love కృతి అని ఉన్న పేపర్ చింపేసి ఆ టెడ్డీ బేర్ చాక్లెట్స్ రోడ్ అవతల ఉన్న డస్ట్బిన్లో విసిరేసొచ్చాడు. పదండి లోపలికి అని కళ్యాణ్ ముందు నడవగా కృతి భుజంపై చిన్నగా తట్టి లోపలికి వెళ్ళాడు తండ్రి కృష్ణమోహన్. బయట తిరగొద్దే అంటే వినవు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, దీనివల్ల ఎన్ని గొడవలవుతాయో ఏంటో అని నిట్టూరుస్తూ ధరణి లోపలికి వెళ్ళగా మొహం ముడుచుకుని వైష్ణవి వైపు చూసింది కృతి. ఏం కాదులే, అన్నయ్య చూసుకుంటాడు, బయటికి ఎక్కడికి వెళ్ళకు, డిన్నర్ చేద్దాం పదా అని భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకెళ్ళింది. అందరూ కలిసి భోజనం చేస్తున్నారు. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండి సీరియస్గా తింటున్న వాళ్ళందరి వైపు చూస్తూ, ఇంత సీరియస్గా ఉన్నారేంటి, వీళ్ళ మైండ్లో ఏం రన్ అవుతుంది, ఇప్పటికీ ఒక తలనొప్పి ఉందంటే మళ్ళీ ఇదొకటి, అసలు ఎవరు పంపించుంటారు అని ప్లేట్లో ముగ్గులు గీస్తూ తన చిట్టి బ్రెయిన్కి పదును పెట్టింది. ఒకవేళ ఆది సార్ కొట్టినవాడు కానీ నా మీద రివెంజ్ ప్లాన్ చేశాడా, లేదా ఎవరైనా నన్ను నిజంగానే ప్రేమిస్తున్నారా, చా ఏం అర్థం కావట్లేదే.
అని మనసులో అనుకుంటున్న తను కృతి ధరణి పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి ఆమె వైపు చూసింది. తినమన్నట్టుగా సైగ చేయడంతో తలాడించి ఫాస్ట్గా తినేసి తన గదిలోకి వెళ్ళి బెడ్పై పడిపోయి ఆలోచనలో పడిపోయింది. హైదరాబాద్కి రీచ్ అయిన వర్ష వాళ్ళు రెస్టారెంట్లో డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఆదిని మీట్ అవ్వడం వల్ల వర్ష మనసు కుదుట పడడంతో ఇంటికి వెళ్ళగానే హాయిగా నిద్రలోకి జారుకుంది. తన పక్కన బెడ్పై కూర్చొని ల్యాప్టాప్ ముందేసుకుని ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉన్నాడు విశ్వ. డిన్నర్ చేసి రెస్టారెంట్ నుండి కార్లో స్టార్ట్ అయ్యారు అభి వాళ్ళు. స్టమక్ ఫుల్గా తినేయడంతో కార్ ఎక్కగానే హాయిగా పడుకుంది ఆరు. తనని చూసి చిన్నగా నవ్వుకుని కార్ తక్కువ స్పీడ్తో స్మూత్గా డ్రైవ్ చేస్తున్నాడు అభి. ఇంతలోనే కార్ చిన్నగా జర్కులేస్తూ సడన్గా ఆగిపోవడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన ఆరు, ఏమైందభి అని అడిగింది కంగారుగా. నథింగ్ ఆరు, పానిక్ అవ్వకు, కార్ ట్రబుల్ ఇచ్చింది, నేను వెళ్ళి చూస్తాను అని కార్ దిగి బానెట్ ఓపెన్ చేసి చెక్ చేస్తున్నాడు. చెక్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయడానికి ప్రయత్నించినా అవ్వకపోవడంతో కార్ దిగి వెంకట్కి కాల్ చేస్తూ ఉన్నాడు అభి. ఆఫీస్ నుండి అదే రూట్లో ఉన్న తన ఇంటికి వెళ్తున్న మహి అభి వాళ్ళను దాటుకుని ముందుకు వెళ్తుండగా కాల్ మాట్లాడుతున్న అభి మొహం లీలగా కనిపించి డౌట్ వచ్చి బ్రేక్ వేసి వెనక్కి తిరిగి చూశాడు. కార్ లైట్ల వెలుగులో అభి ఫేస్ క్లియర్గా కనిపిస్తుంటే అతని పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. మెల్లగా కారును వెనక్కి డ్రైవ్ చేసి అభి కార్ ముందు ఆపి దిగాడు. ఫోన్ పెట్టేసి ఇటువైపు తిరిగిన అభి ఎదురుగా మహిని చూసి ఆశ్చర్యపోతూ, హాయ్ మహి, నువ్వేంటిక్కడా అని అడిగాడు చెయ్యి ముందుకిస్తూ. మహి చెయ్యి అందుకుని ఆప్యాయంగా హగ్గిచ్చి, ఇంటికి వెళ్తుంటే నువ్వు కనిపించాగాను, ఏమైంది అని అడిగాడు ఓపెన్లో ఉన్న బ్యానెట్ను చూస్తూ. ట్రబుల్ ఇచ్చింది, డ్రైవర్ వేరే కారు తీసుకుని వస్తున్నాడు అంటూ అభి బ్యానెట్ క్లోజ్ చేయగా అప్పుడు కనిపించింది ఆరు మహికి. తను ఆరాధ్యనా అని మహి అభి వైపు చూస్తుంటే, అవును అన్నాడు అభి చిన్నగా నవ్వుతూ. మహి చిన్నగా స్మైల్ ఇచ్చి, డ్రైవర్ వచ్చే వరకు టైం పడుతుంది కదా, తను నార్మల్ మనిషి కూడా కాదు, రండి నేను డ్రాప్ చేస్తాను అన్నాడు. కార్లో ఉన్న ఆరు మాటలు వినపడకున్నా మాట్లాడుతున్న వీళ్ళిద్దరినీ సైలెంట్గా చూస్తుంది. అభి సంశయిస్తుంటే, ఓ సారీ అభి, మర్చిపోయా, ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా అని అంటుంటే, అదేం లేదు మహీద్, నువ్వెవరో ఇంట్లో ఎవరికి తెలీదు, చూసినా ఎవరు గుర్తుపట్టరు, అయినా తెలియాల్సిన టైం వస్తే మనం దాచాలనుకున్నా దాగదు, కానీ ఎలాగో కారు వస్తుంది కదా, ఈ నైట్లో నీకెందుకు ఇబ్బంది అని అంతే అభి మాటలకు. కారు వచ్చేలోపు మీరింట్లో ఉంటారు, నాకెలాంటి ఇబ్బంది లేదు, తనని తీసుకునిరా అన్నాడు. సరే అని ఆరుని మెల్లిగా కార్ దింపి మహి కార్ దగ్గరికి తీసుకురాగా కార్ డోర్ ఓపెన్ చేశాడు మహి. ఇతను మహి అని అభి చెప్పడంతో హాయ్ అండి అని ఆరు నవ్వుతూ పలకరించగా, హాయ్ మా అని చిన్న స్మైల్తో బదులిచ్చాడు మహి. అభి ఆరును వెనుక సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి బీ కంఫర్టబుల్ అంటూ డోర్ పెట్టేయగా మహి వాళ్ళిద్దరిని హ్యాపీగా చూస్తూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. పక్కనున్న హోటల్లో కీసిచ్చి వెంకట్కి ఇన్ఫార్మ్ చేసి అభి ముందు సీట్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేసిన మహి అభితో బిజినెస్ విషయాలు మాట్లాడుతూ మెల్లిగా డ్రైవ్ చేస్తూ 20 మినిట్స్లో ఇంటి ముందు కారాపాడు. లోపలికి రావచ్చు కదా అభి మాటలకు చిన్న స్మైల్తో సున్నితంగా తిరస్కరించాడు మహి. కార్ ఎక్కినప్పటి నుండి వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉన్న ఆరుకి ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉందని మాత్రం అర్థమైంది. కార్ దిగిన అభి ఆరుని మెల్లిగా దింపి బాయ్ మహిత్, గుడ్ నైట్ అన్నాడు. బాయ్ అభి, బాయ్ మా అని మహిత్ ఆత్మీయంగా అనేసరికి అప్రయత్నంగా బాయ్ అన్నయ్య అని అనబోయిన ఆరు అన్నయ్య కాదు అని ఆమెకు మాత్రమే వినిపించేలా చెప్పిన అభి మాటలకు తడబడి బాయ్ అండి అంది వెంటనే. బాయ్ ఇద్దరి వైపు చూసి స్మైల్ ఇచ్చి మహి వెళ్ళిపోగా ఆరు అభి వైపు సందేహంగా చూస్తూ అనుకోకుండా అన్నయ్య అనొచ్చింది అభి, అయినా మీ ఫ్రెండ్స్ను నేను కొంతమందిని అన్నయ్య అని పిలుస్తాను కదా, ఈయన్నెందుకు అలా పిలవద్దు అన్నారు? ఎందుకంటే ఏం చెప్పను, వరుసకు బావయ్యేవాణ్ణి అన్నయ్య అని పిలిస్తే ఎంత ఆక్వర్డ్గా ఉంటుంది అని మనసులో అనుకొని తనని కళ్ళప్పగించి సందేహంగా చూస్తున్నా ఆరు భుజం చుట్టూ చేయి వేసి లోపలికి నడుస్తూ, ఎందుకంటే మేం ఫ్రెండ్స్లా ఉన్న బ్రదర్ అని ఎక్కువగా సంబోధించుకుంటాం, అందుకే అలా అన్నాను అన్నాడు. అలాగా సరేలేండి అంది. నీకు నిజం తెలిసేలోపు నేనే చెప్పేస్తే బెటర్ ఆరు, బట్ ఇప్పుడు టైం కాదు, మన బేబీ పుట్టాక నిదానంగా చెప్తాను అని మనసులో అనుకుంటూ కూర్చో వాటర్ తీసుకొస్తాను అని ఆరుని సోఫాలో కూర్చోబెట్టి వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్లో వాటర్ తాగేసి ఆరుకి బాటిల్ అందించాడు. ఆరు వాటర్ తాగేసి అభితో పాటు లోపలి కదిలి బెడ్పై వాలిపోగా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల స్ట్రెయిన్ అయిన ఆమె నడుమును అభి అతని చేతులతో సున్నితంగా నొక్కి రిలీఫ్ ఇచ్చి ఆమె పక్కన వాలిపోయాడు. ఆరు అతని చెంప మీద చేయి వేసి సుతారంగా నిమురుతూ అతన్ని కన్నార్పకుండా చూస్తుంటే నవ్వుతూ కళ్ళెగిరేశాడు అభి. నిన్ను చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది అభి, 2 రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతాను కదా, అందుకే తనివి తీరా చూసుకుంటున్నా అని ఆరు అంటుంటే, అందుకని నిద్ర మానేసి తెల్లారిదాకా చూస్తూ ఉంటావా, నేను ఉంటాను అన్నా నువ్వు ఊరుకోవుగా అని ముద్దుగా అతని ముక్కు పట్టి లాగింది. ఇంకొన్ని నెలలే కదా, ఆ తర్వాత మళ్ళీ ప్రతి రాత్రి నిద్రలేని రాత్రి నీకు అభి కొంటెగా నవ్వుతూ అంటుంటే ఆరు సిగ్గుపడుతూ అతని బాహువుల్లో ఒదిగిపోయింది. ఇలా సిగ్గుపడుతూ ఉంటే ఇంకా ముద్దుగా ఉంటావు నువ్వు అని ఆమె పెదవులపై తీపి అదరసంతకం చేసి ఆమెను దగ్గరికి తీసుకోగా అతని కౌగిలిలో ప్రశాంతంగా నిద్రపోయింది ఆరు. కాసేపటికి బర్త్డే పార్టీకి వెళ్ళిన నిత్య అక్షయ్ ఇంటికి చేరుకున్నారు. మెల్లిగా రారా, మామ్ లేచిందంటే మధ్యరాత్రి దాటేదాకా షికార్లేంటని అక్షింతలు వేస్తుంది అని నిత్య హీల్స్ చేతిలో పట్టుకొని మెల్లిగా నడుస్తుంటే నవ్వుకుంటూ తనతో పాటు కదిలాడు అక్షయ్. బాయ్రా, good night, see you in the morning అని నిత్య హడావిడిగా వెళ్తుంటే, ఓయ్ రాక్షసి అలా వెళ్తావింటే, గుడ్ నైట్ హగ్ కూడా ఇవ్వకుండా అక్షయ్ మాటలకు 4 అడుగులు ముందుకు వెళ్ళిన నిత్య నవ్వుతూ వెనక్కి వచ్చి గాఢమైన ఒక హగ్గిచ్చి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుని చాలా అంది నవ్వుతూ. చాలు అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి గుడ్ నైట్ అన్నాడు. గుడ్ నైట్ అని నిత్య నవ్వుతూ తన గదిలోకి వెళ్ళిపోగా అయాన్ గదిలోకి వెళ్ళిపోయాడు అక్షయ్. అలారం మోగడంతో లేచి రెడీ అయిన కృతి వాకింగ్కి వెళ్ళడానికి బయటికి రాబోతుండగా కృతి అని పిలిచాడు కళ్యాణ్. అన్నయ్య అప్పుడు లేచాడా తనలో తాను అనుకుంటూ వెనక్కి తిరిగింది. ఈరోజు వాకింగ్కి వెళ్ళట్లేదు, నువ్వు లోపలికి వెళ్ళు అని కళ్యాణ్ అనడంతో గతుకుమంది కృతి. అమ్మో, నన్ను హౌస్ అరెస్ట్ చేస్తున్నారా ఇప్పుడు మనసులో అనుకుంటూ మొహం వేలాడేసుకుని చూస్తుంటే వెళ్ళమన్నా కదా అన్నాడు కళ్యాణ్. కృతి బుద్ధిగా తలాడించి లోపలికి వెళ్ళిపోయింది. టిఫిన్ చేశాక వైష్ణవి బాక్స్ పెడుతూ ఉంటే, వైషు నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లేదు, బాక్స్ పెట్టకు అన్నాడు కళ్యాణ్. ఆ మాటలు విని వాటర్ తాగుతున్న కృతికి పొలమారింది. దగ్గుతూ తన తల మీద కొట్టుకుని, దేవుడా ఏంటిది, అన్నయ్య ఇంట్లోనే ఉంటే నేను ఆది సార్ని ఎలా చూసేది? ఆ అజ్ఞాత వ్యక్తి విషయాన్ని సీరియస్గా తీసుకున్నట్టున్నారు, ఇప్పుడేం చేయాలి? పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంటే రెండు చేతులతో తల పట్టుకుంది. ఆఫీస్కి చేరుకున్న మహి కార్ దిగి ఫోన్ రావడంతో మాట్లాడుతూ లోపలికి నడుస్తుండగా ఆటో ఆగిన సౌండ్ వినిపించి అప్రయత్నంగా వెనక్కి తిరిగి చూశాడు. సన్నని పట్టీలతో పసుపు నిండిన కాలు కింద పెట్టి ఆటోలో నుండి దిగుతూ ఉంటే ఎవరా అన్నట్టుగా అటువైపే చూస్తున్న మహి ఆటో నుండి దిగి తలెత్తి చూసిన వర్ణికను చూసి స్టన్ అయ్యాడు. Sea green colour sari one pleat పళ్ళు వేసుకుని వదిలేసింది. నడుం వరకు ఉన్న హెయిర్ చిన్న క్లిప్ పెట్టి వదిలేయడంతో గాలికి అలల్లాగా ఎగురుతూ ఉంది. చెవులకు జూకాలు, మెడలో చిన్న చైన్తో సింపుల్ అండ్ క్యూట్గా ఉంది. నుదుటిన స్టిక్కర్ కింద పెట్టిన కుంకుమ బొట్టు, తలలో ఉన్న గులాబీతో పాటు అక్షింతలు ఆమె గుడికి వెళ్ళొస్తుందని చెప్పకనే చెప్తున్నాయి. ఆటో వాడికి డబ్బులిచ్చేసి టైం చూసుకుని జుట్టు వెనక్కి వేసుకుంటూ కొంగు సర్దుకుంటూ హడావుడిగా వస్తున్న ఆమె రూపం అతని చూపును తిప్పుకొనివ్వకుండా చేసింది. సార్, హలో సార్ ఫోన్లో కిరణ్ గొంతుకు ఈ లోకంలోకి వచ్చిన మహిత్ వర్ణిక నుండి చూపు తిప్పుకొని హా కిరణ్ అని మాట్లాడుతూ అతని చాంబర్లోకి నడిచాడు. 5 నిమిషాల తర్వాత మే I come in sir అన్న వర్ణిక స్వీట్ వాయిస్కి తల తిప్పి చూసి కమిన్ అన్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? వర్ణిక మహిళ మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? కృతికి గిఫ్ట్లు పంపిస్తున్న ఆ అజ్ఞాత ప్రేమికుడెవరు? అతని వల్ల కృతి ఆదిల లైఫ్ ఎలాంటి మలుపు తిరగబోతుంది? కృతికి ఊహించని షాక్ తగలబోతుందా? మహి గురించి వైదేహికి నిజం తెలుస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.